ఏపీనే కాదు, దేశాన్నే ఓ ఊపు ఊపేసిన తిరుమల శ్రీవారి లడ్డూ ఇష్యూ ఇప్పుడు మళ్లీ తెర మీదకొస్తోంది. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఏర్పాటైన స్పెషల్ సిట్ రంగంలోకి దిగింది. అసలేం జరిగిందో పిన్ టు పిన్ డీటెయిల్స్ సేకరిస్తోంది. నాలుగు టీములుగా ఏర్పడి అన్నింటిపై చిక్కుముడి విప్పే పనిలో ఉన్నారు అధికారులు. లడ్డూ పోటు పరిశీలనతో పాటు నెయ్యి సప్లై చేసిన సంస్థలు, అధికారులను కూడా విచారించే అవకాశం ఉంది. నెయ్యి నాణ్యతపై స్పెషల్ సిట్ ఏం తేల్చబోతోంది? నెయ్యి కల్తీ వ్యవహారంపై క్లారిటీ వస్తుందా? సిట్ సైలెంట్ గా పని కానిచ్చేస్తుందా?
తీవ్ర దుమారం లేపిన తిరుమల లడ్డూ ఇష్యూపై స్పెషల్ సిట్ దర్యాప్తు స్టార్ట్ చేస్తోంది. లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వాడారన్న ఆరోపణలపై సోదాలు కంటిన్యూ అవుతున్నాయి. పూర్తిస్థాయి విచారణ చేపట్టేందుకు రంగంలోకి దిగారు అధికారులు. సిట్ కోసం తిరుపతి భూదేవి కాంప్లెక్స్లో తాత్కాలిక కార్యాలయం ఏర్పాటు చేశారు. సిట్ అధికారులు నాలుగు టీంలుగా ఏర్పడి విచారణ చేస్తున్నారు. నెయ్యి సప్లై చేసిన ఏఆర్ డైరీ ఫుడ్ను సిట్ సభ్యులు పరిశీలించనున్నారు. అలాగే తిరుమలలో లడ్డూ పోటు, లడ్డూ సెంటర్ల పరిశీలనతో పాటు లడ్డూ తయారు చేసేవారిని కూడా ప్రశ్నించే అవకాశం ఉందంటున్నారు. పూర్తి విచారణ తరువాత సీబీఐ డైరెక్టర్కు సిట్ బృందం రిపోర్ట్ ఇవ్వనుంది. తిరుమల లడ్డూ తయారీకి వాడే నెయ్యిలో కల్తీ జరిగినట్లు ఎన్డీడీబీ రిపోర్ట్లో బయటపడిన అంశంపై స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం దర్యాప్తు చేస్తోంది. సుప్రీంకోర్టు ఆదేశాలతో సీబీఐ నుంచి ఇద్దరు అధికారులతో పాటు రాష్ట్రం నుంచి ఇద్దరు, ఎఫ్ఎస్ఎస్ఏఐ నుంచి మరో అధికారి ప్రత్యేక బృందంలో నియమితులయ్యారు. ఇందులో ఏపీ ప్రభుత్వం తరపున Guntur range I G Sarvashreshtha Tripathi, Visakha range D I G Gopinath Jatti ఉన్నారు. సీబీఐ తరపున Hyderabad zone director Veeresh Prabhu, Visakha S P Murali రాంబాతో పాటు ఎఫ్ఎస్ఎస్ఏఐ సలహాదారు డాక్టర్ సత్యన్ కుమార్ పాండా ఉన్నారు. టీంలో మొత్తం నలుగురు డీఎస్పీలుండగా వారిలో ముగ్గురి ఆధ్వర్యంలో సిబ్బంది మూడు బృందాలుగా ఏర్పడ్డారు. ఒక టీం వైష్ణవి డైరీకి, మరో టీం తమిళనాడులోని దిండిగల్కు చెందిన ఏఆర్ డైరీకి, ఇంకోటి చెన్నైలోని ఎస్ఎంఎస్ ల్యాబ్కు వెళ్లాయి. టీటీడీకి కల్తీ నెయ్యి సప్లై చేసినట్టు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఏఆర్ డైరీ తాము పంపిన నెయ్యి నాణ్యమైందిగా చెబుతూ ఎస్ఎంఎస్ ల్యాబ్ సర్టిఫికెట్ని సమర్పించడంతో సిట్ బృందం దానిపై దృష్టి పెట్టింది. ఏఆర్ డైరీ నెయ్యి నాణ్యతపై ఆ ల్యాబ్ ఇచ్చిన సర్టిఫికెట్ నిజమా కాదా, నెయ్యి నాణ్యతను ఎలా సర్టిఫై చేశారు, ల్యాబ్లో క్వాలిటీ చెకింగ్ ఎక్స్పర్ట్స్ ఉన్నారా లేదా అని ఆరా తీస్తున్నారట. ఏఆర్ డైరీ నెయ్యి నాణ్యతను పరీక్షించి క్వాలిటీ సర్టిఫికెట్ ఇచ్చిన ఎక్స్పర్ట్స్ వివరాలు తీసుకున్నట్టు తెలుస్తోంది. సిట్ కీలక అధికారులు ఎంట్రీ ఇచ్చాక దర్యాప్తు మరింత లోతుగా జరిగే అవకాశం ఉందంటున్నారు.
వైష్ణవి డైరీ, ఏఆర్ డైరీలో తనిఖీలు చేపట్టాయి సిట్ టీమ్స్. ఈ రెండు డైరీల కెపాసిటీపై ఆరా తీసినట్టు తెలుస్తోంది. ఆ డైరీలు ఎప్పుడు ఏర్పాటయ్యాయి, వాటికి ఎన్ని చిల్లింగ్ సెంటర్లు ఉన్నాయి, వాటి నెయ్యి ఉత్పత్తి సామర్థ్యం ఎంత, పాలు ఎక్కడి నుంచి సేకరిస్తున్నారనే దానిపై వివరాలు సేకరిస్తున్నట్లు సమాచారం. టీటీడీకి ఈ డైరీలే స్వయంగా నెయ్యి తయారు చేసి సరఫరా చేస్తున్నాయా లేక ఇతర డైరీల నుంచి సేకరించి పంపుతున్నాయా అనే కోణాల్లో దర్యాప్తు జరుగుతోందట. రెండు డైరీల రికార్డులు పరిశీలించి పలు డాక్యుమెంట్స్ స్వాధీనం చేసుకున్నట్టు సమాచారం. స్పెషల్ సిట్ దర్యాప్తుతో మళ్లీ హడావుడి కనిపిస్తోంది. ఏపీ ప్రభుత్వం వేసిన సిట్ మీద ఆరోపణలు రావడం, అంతలోనే సుప్రీంకోర్టులో విచారణ జరగడంతో స్పెషల్ సిట్ ఫామ్ అయింది. అయితే కల్తీ వ్యవహారం విషయంలో స్పెషల్ సిట్ అధికారులు ఏం తేలుస్తారనేది ఇంట్రెస్టింగ్గా మారింది. తీవ్ర దుమారం లేపి సుప్రీంకోర్టు తీర్పు తరువాత సైలెంట్ అయిపోయిన ఈ ఇష్యూ మళ్లీ స్పెషల్ సిట్ రిపోర్ట్తో హాట్ టాపిక్ అయ్యే అవకాశముంది. రాజకీయ అంశాలతో ముడిపడి ఉన్న వివాదం కావడంతో స్పెషల్ సిట్ దర్యాప్తు అటు టీటీడీ అధికారుల్లోనూ ఇటు పొలిటికల్గానూ చర్చనీయాంశమవుతోంది. అయితే ప్రత్యేక దర్యాప్తు అధికారులు మాత్రం హడావుడి లేకుండా తమ పని తాము చేసుకుంటూ పోతున్నట్టు తెలుస్తోంది. ఇంకా సిట్ టీంలో ఉన్నత స్థాయి అధికారులు రంగంలోకి దిగలేదని, ఆ తరువాత వరుసపెట్టి విచారణలు ఉంటాయంటున్నారు. పూర్తిస్థాయి దర్యాప్తు స్టార్ట్ అయితే ఎవరెవరిని విచారిస్తారనేది ఉత్కంఠ రేపుతోంది.